జిల్లా బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో బాలురకు విద్యార్థి దశలో ఆలోచన విధానం, విద్యార్థి పాత్రపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జిల్లా బాలల పరిరక్షణ విభాగం నుండి ప్రొటెక్షన్ అధికారి షేక్ మీరా మాట్లాడుతూ, ఈ రోజు సమాజంలో ప్రతి ఒక్క విద్యార్థి ఆలోచన విధానం మార్పు రావాలని, ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తుపై లక్ష్యంతో చదువుకోవాలని కోరారు. ప్రతి ఒక్కరు సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండే విధంగా భవిష్యత్ కార్యాచరణ చేసుకోవాలని చెప్పినారు. తల్లిదండ్రులు మన మీద పెట్టుకున్న ఆశలు, నమ్మకాన్ని భవిష్యత్తు లక్ష్యాన్ని సాధించే విధంగా ఉండాలి. ఈ కార్యక్రమంలో అధ్యాపక సుదర్శన్, దిలీప్ రెడ్డి, బాల రక్షక భవన్ బాలల సంరక్షణ విభాగం ప్రొటెక్షన్ అధికారులు షేక్ మీరా, శ్రీలక్ష్మి మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీ అమ్మా నాన్న అందరు కూడా పొద్దునే ఉదయం ఎండ రాకముందు మొదలుపోయి ఎండ వాళ్ళ మొదలు వాళ్ళ మొదలు పోయి వాళ్ళ మీద నుంచి ఎండ పోయి మళ్ళీ సాయంత్రమే చల్లబడితే ఇంటికి వస్తున్నారు. వాళ్ళు ఆడికి పోతారు, ఆడికి పోతారు, కూలి పనులకు పోతారు. మరి మిమ్మల్ని ఎందుకు తీసుకుపోలేదు? నేను పడ్డ బాధ, నేను చేస్తున్న పని నా పిల్లలు చేయొద్దు, అంతేనా? ఈరోజు మీ నాన్న ఏ పని చేస్తున్నా, మీ అమ్మ ఏ పని చేస్తున్నా, మీ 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 అమ్మ నాన్న మీ నాన్న ఏ పని చేస్తున్నా, ఆడికి పోయినా సరే మీ మిమ్మల్ని నుంచి వాళ్ళకి ఏం చెప్తారు వాళ్ళు? మీ పిల్లలు ఏం చేస్తారంటే, నా బాబు మా అబ్బాయి దురాత్మని మైనార్టీ స్కూల్లో చదువుతున్నాడు, ఎయిత్ చదువుతున్నాడు, నైన్త్ చదువుతున్నాడు, టెన్త్ చదువుతున్నాడు, మా అబ్బాయి మంచి చదువుతున్నాడు ఆశ ఉంటుంది. అవునా? ఆశలా అవి ఏంటి? నమ్మకం. రైట్. నమ్మకాలు పెట్టి మిమ్మల్ని పంపించారు. ఎంతమంది అమ్మా నాన్న మాట చెప్పేలా చదువుతున్నారు చెప్పండి? మీ అమ్మ నాన్న ఎంతమంది మీ మాట మీరు హాస్టల్ వచ్చినప్పుడు ఏం చెప్పిపోతారు? హాస్టల్ వచ్చి వదిలిపెట్టిపోయేటప్పుడు మీరేం చెప్తారు? ఎంతమంది దాన్ని పాటిస్తారు మరి? అందరు పాటిస్తున్నారా? కొందరు చేయి ఇంత ఇంత లేస్తారు, ఇంత అంటే కొంచెం పాటిస్తారు చేస్తారా? దించండి. ఎప్పుడైనా సరే ప్రత్యక్ష దైవం ఎవరంటే తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు మన మీద నేను చేస్తున్న పనిని, నేను చేస్తున్న కూలి పని, నేను చేస్తున్న లేబర్ పని, నేను చేస్తున్న మట్టి పని, నేను చేస్తున్న రాళ్ళ పని, నేను చేస్తున్న బజార్లో ఏదైతే పని కూలి పనులతో అడవులలో పోతున్నానో అలాంటి పనులు నేను నా పిల్లలు చేయొద్దనే ఉద్దేశంతో మీరు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి పంపించింది. మీ అందరికీ ఆ భవిష్యత్తు వాళ్ళకి లేదు. ఆ భవిష్యత్తు వాళ్ళది. వాళ్ళందరూ ఫ్యాన్స్ కూర్చుంటున్నారా? మధ్యాహ్నం పూట మంచి మంచి, ఉదయం పూట స్నాక్స్, టిఫిన్, మంచి మంచి టిఫిన్, మధ్యాహ్నం మంచి లంచ్, ఈవినింగ్ పూట స్నాక్స్, నైట్ పూట మళ్ళీ మంచి డిన్నరు, అవన్నీ ఉన్నాయి వాళ్ళకి. పచ్చడి వేసుకుని పోతున్నారు. ఏం చేస్తున్నారు అసలు? అన్నాంచ పచ్చడి వేసుకుని పోతున్నారు. వాళ్ళు పచ్చడి మీద తిని మీ మీద ఎందుకు ఇలా పెట్టి మిమ్మల్ని మంచి చదువుతున్న నమ్మకం పెట్టి వదిలేసారు. అలాంటి అమ్మాయిలకు మనం ఏమి ఇవ్వాలి? ఏమి ఇవ్వాలి?
మంచి ఇవ్వాలి, ఇంకేమి ఇవ్వాలి? అలాంటి అమ్మా నాన్నకి మేము ఉన్నామని చెప్పేసి మీరు చదువుతో చెప్పాలి ఆ విషయాన్ని.